వాళ్ళ డిమాండ్స్ ఏంటి, వాళ్ళు దేనికోసం దీక్ష చేస్తున్నారు?
రాబోయే కాలం భవిష్యత్ తరాల యువతది. కాబట్టి యువత ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని సమస్యల మీద దృష్టి పెట్టాలి.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వెంటనే ఆపాలి.
ప్రస్తుతం మనం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ మీద వ్యతిరేకంగా వెయ్యి పదకొండవ రోజు రిలే నిరాహార దీక్ష చేస్తున్న కొంతమంది ఎంప్లాయీస్ తో, దాన్ని వ్యతిరేకిస్తున్న ఎంప్లాయీస్ తో ఆ, మాట్లాడడానికి ఇక్కడికి వచ్చాము. సో వారితో మాట్లాడి వాళ్ళ వాళ్ళ డిమాండ్స్ ఏంటి, వాళ్ళు దేనికోసం దీక్ష చేస్తున్నారు, ప్రైవేటీకరణ ఇప్పుడు ఈ ఉద్యమం ఎంతవరకు చేస్తారు, అండ్ ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి కాబట్టి ఈ కొత్త ఎలక్షన్స్ వచ్చే లోపు వీళ్ళకన్నా డెసిషన్ వస్తుందా, లేకపోతే ఎలక్షన్స్ అయిన తర్వాత కూడా వీళ్ళ పోరాటం కొనసాగిస్తారా లేదా అన్నది మనం వాళ్ళని కనుక్కొని తెలుసుకుందాం.
వెంకటరమణ, ఏఐటియుసి రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు విశాఖపట్నం నగరంలో తొమ్మిది వందల అరవై రోజు ఈ శిబిరం ప్రారంభించి, అలాగే స్టీల్ ప్లాంట్ దగ్గర అక్కడ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ పోరాట కమిటీ పేరుతో జరుగుతుంది. వెయ్యి రోజులు దాటి ఆల్రెడీ మొన్న ఎనిమిదో తారీఖు వెయ్యి రోజులు దాటడం జరిగింది. దీనికి సపోర్ట్గానే ప్రైవేటీకరణ చేస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో దీని యొక్క ప్రాధాన్యత, ఈ రాష్ట్రానికి కావాల్సిన అవసరాన్ని, నిరుద్యోగ సమస్య పరిష్కారం ఉన్న పరిస్థితుల్లో ఏం చేయాలి, దీన్ని కాపాడుకోవడం కోసం ఏఐటియుసి అలాగే ఇతర కార్మిక సంఘాలని, ప్రజా సంఘాలు కలుపుకుని జిల్లాలో కూడా జేఏసీగా ఏర్పాటు చేయడం, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ఐక్యవేదికను ఏర్పాటు చేయడం, తద్వారా రాష్ట్రాల అన్ని జిల్లాల్లోనూ సదస్సులు నిర్వహించాం. ఇక్కడ కూడా బంధులు నిర్వహించాం, రాష్ట్ర స్థాయి బంధులు నిర్వహించాం. ప్రభు మా యొక్క అవకాశం ఉన్నంత ఏ మేరకు ఉండగలగో ఆ మేరకు మొత్తం పెద్ద ఎత్తున స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ లాభమా నష్టమా, నష్టపోతే రాష్ట్రానికి ఏ పరిస్థితి ఏర్పడుతుంది, భవిష్యత్తు రాష్ట్ర పరిస్థితి అంధాకారం అయిపోతున్న విషయాన్ని చెప్పడం జరిగింది. ప్రజల్లోనూ కార్మిక సంఘాల్లోనూ మంచి రెస్పాన్సిబిలిటీ అయితే రెస్పాన్స్ అయితే వచ్చింది. కానీ ప్రభుత్వ ఆగ్రహాన్ని కానీ ప్రజల యొక్క మాటలు కానీ కేంద్రం నుండి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఏ కోసాన పట్టించుకునే పరిస్థితి లేదు. దున్నపోతు మీద వర్షం పడితే ఎలా ఉంటుందో మోడీ గారి ప్రభుత్వానికి కూడా ప్రజలన్నా కార్మికులన్నా పోరాటాలన్నా అంతే ఉన్నాయి. మోడీ గారు తెల్లవారులు ఇస్తారు కనబడేది దేశ సంపద దోచుకు తినే పద్ధతి. ఆ క్రమంలో గుజరాత్లో ఉన్నటువంటి కొంతమంది స్వయ మన దేశంలో ఉన్నటువంటి సొంత పెట్టుబడిదారులు, వారి వెనకాల ఉన్నటువంటి విదేశీ పెట్టుబడిదారుల్ని ప్రోత్సహించడం కోసం తప్ప ఈ దేశ సంపదను కూడబెట్టలేదు. ఇవాళ అంబేద్కర్, వల్లభాయ్ పటేల్ విగ్రహాలు, అంబేద్కర్ విగ్రహాలు విగ్రహాలు కడుతున్నారండి. ఉద్యోగ ఉపాధి అవకాశాలు చూత చూపించడం లేదు. ఏమైనా ప్రగతి అంటే ఒక విగ్రహం కట్టే చూడండి అని చెప్పే పద్ధతులు ఇవాళ చూపిస్తున్నారు. ఇది దుర్మార్గమైన చర్య.
ప్రైవేటీకరణ అంశం అనేది పెద్ద అంశం కాదు వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళ ప్రైవేట్ ప్రైవేట్ వ్యక్తులతోటి వాళ్ళు సంపద సృష్టించుకుంటూ ఉంటారు. కానీ మన దగ్గర వస్తే మన అన్ని ప్రభుత్వ రంగ సంస్థలే కాబట్టి ఈ ప్రభుత్వ రంగ సంస్థ యొక్క నిర్వీర్యం చేయడం కానీ ఇక్కడ కార్మిక హక్కులు ఏ విధంగా పోతుందని చెప్పేసి నేను ఆ ఫోరంలో కూడా నేను సౌత్ ఆఫ్రికాలో డర్బన్ లో దాన్ని ఎలుగెత్తి చెప్పడం జరిగింది, ఐఎల్ఓ ప్రతినిధులు వాళ్ళ యొక్క గవర్నమెంట్ ముందు కూడా. కాబట్టి ఏంటంటే రాబోయే కాలం భవిష్యత్ తరాల యువతది. కాబట్టి యువత ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని సమస్యల మీద దృష్టి పెట్టాలి. ప్రతి సమస్య కూడా ముందు రా ముందుకు రావాలి. ఇప్పటికైనా మీరు రావడం అనేది చాలా సంతోషం. ఎందుకంటే మీరు ముందుకు ఉండాలి. ఎందుకంటే ఇవాళ కార్పొరేట్ విద్య అనేది వచ్చిన తర్వాత ఆటోమేటిక్ గా సామాజిక యొక్క సమాజం మీద దృష్టి అనేది తగ్గింది. కాబట్టి ఈ దృష్టిని పెంచుకోవాలనే ఉద్దేశంతో మీరందరూ కూడా యువత అంతా కూడా ముందుకు రావాలని చెప్పేసి రాబోయే కాలం యువతరాన్ని అని చెప్పి చెప్పేసి నేను ముగిస్తున్నాను.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వెంటనే ఆపాలి. ప్రైవేటీకరణ వెంటనే ఆపాలి. దేశంలో మూతపడిన ఐదు లక్షల పరిశ్రమలు వెంటనే తెరిపించాలి. దేశంలో మూతపడిన ఐదు లక్షల పరిశ్రమలు వెంటనే తెరిపించాలి. నిరుద్యోగ యువత యువకులకు ఉపాధి కల్పించాలి.